నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
మంచిగా పనిస్తాడా దగ్గర?
ఆంజనేయులు.
ఆంజనేయులు అంజి, కంగ్రాచులేషన్స్. అందరికీ నమస్కారాలు. నిన్న 6th నాడు నిన్న మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఒక అఫెన్స్ జరిగింది. ఒక లక్ష్మి వైఫ్ ఆఫ్ నరసింహగౌడు, ఈమె టాడీ షాప్లో పనిచేస్తుంది ఈమె. అయితే ఆమె నిన్న ప్రతిరోజు ఇంటి నుంచి 9 ఓ క్లాక్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ 6 ఓ క్లాక్ వస్తుంది డైలీ. ఆ రకంగా నిన్న ఇంటికి తాళం వేసుకొని ఈ టాడీ షాప్కి వెళ్ళింది. ఆ టాడీ షాప్కి వెళ్ళేటప్పుడు ఆమె ఏం చేస్తుంది అంటే డోర్కు లాక్ వేసి అక్కడనే చెప్పుల స్టాండ్లో లాక్ పెట్టి ఆ బ్యాగ్ల నుంచి ఆమె బంగారు ఆభరణాలు, 12 తులాల బంగారం, 4.5 తులాల వెండి, మిగతా 18,900 రూపాయలు అందులో కనిపించకుండా దొంగతనం జరుగుతాయి. ఆ విషయం లోపల ఈ అల్వాల లక్ష్మి రూరల్ పోలీస్ స్టేషన్ లోపల ఒక కంప్లైంట్ చేస్తుంది. దాని మీద ఇమీడియట్గా ఎస్ఐ జలంధర్ రెడ్డి కేసు రిజిస్టర్ చేసి ఈ దర్యాప్తు స్టార్ట్ చేస్తాడు ఇన్వెస్టిగేషన్లో. ఈ కేసు గ్రేవ్ కేసు కాబట్టి ఈ కన్సర్న్ సిఐ ఎవరైతే ఉన్నారో కృష్ణయ్యకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ హ్యాండ్ ఓవర్ చేస్తే దర్యాప్తు సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేసిన తర్వాత నేరస్థలం క్లూస్ టీమ్ను పిలుస్తారు, డాగ్ స్క్వాడ్ను పిలిచి అన్ని సాక్ష్యాలన్నీ సేకరించుకుంటూ పోతే ఒక అందులో ఆ విచారణలో భాగంగా వీళ్ళకు ఒక సస్పెక్ట్ పర్సన్ మీద అనుమానం వస్తుంది. ఆమె మహేశ్వరి అని. ఆమెను వచ్చి విచారిస్తుంటే ఆమె వాళ్ళ ఇంట్లో తాళం చేయి ఎక్కడైతే పెడతారో ప్రతిరోజు అది అబ్జర్వ్ చేసి ఆమె రోజు పోయి మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంటికి రాదని తెలుసుకొని నిన్న ఆమె పోయిన తర్వాత మధ్యాహ్నం 1 గంట సమయంలో పోయి ఆ ఇల్లు తాళం తీసేసుకొని అందులో ఉన్న వస్తువులన్నీ తీసుకొని వచ్చి తన ఇంట్లో పెట్టుకుంటుంది. ఆ విచారణలో భాగంగా మేము పట్టుకొచ్చి విచారిస్తే నేరం చేసినా ఒప్పుకుంటుంది. ఇద్దరు మధ్యవర్తుల సమక్షంలో పంచనామా నిర్వర్తిస్తే ఆమె దగ్గర మొత్తము 12 తులాల బంగారం, 4.5 తులాల వెండి, 18,900 రూపాయలు రికవర్ అవుతాయి. మొత్తం 8,63,400 రూపాయల వస్తువులను ఈరోజు స్వాధీనం చేసుకొని ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ కేసును వితిన్ 24 గంటల లోపల ఎస్ఐ జలంధర్ రెడ్డి, సిఐ కృష్ణ ఆధ్వర్యంలో వాళ్ళ టీం చాలా చాకచక్యంగా పనిచేసి ఆ ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవరీ చేసి ఈ తీసుకొచ్చి ఆమెను కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నది కాబట్టి ఈ నేరాన్ని ఇమీడియట్ పరిశోధించి నేరస్తులను పట్టుకున్నందుకు SI Jalandhar Reddy, CI Krishnan police department తరఫున అభినందించడం జరుగుతుంది. వాళ్లకు సరైన ప్రోత్సాహకాలు కూడా, ఈ క్యాష్ రివార్డ్స్ కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎస్పీ గారి, ఎస్పీ గిరిధర్రావు గారి ఆధ్వర్యం లోపల ఆయన డైరెక్షన్స్ ప్రకారమే ఈ కేసు ఛేదించడం జరిగింది కాబట్టి దీంట్లో పాలు పంచుకున్న అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.